అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. సర్పంచ్ ఎలక్షన్స్ అంటేనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎందుకో భయం అవుతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. Not only Revanth Reddy, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకి స్థానిక ఎలక్షన్స్ సర్పంచ్ ఎన్నికలు అంటేనే ఎందుకో వణుకు పుడుతుంది, భయం పుట్టుకొస్తుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే చాలా మంది ఎమ్మెల్యేలు చేసినటువంటి పెంట మామూలు పెంట కాదు. ఎలక్షన్ కంటే ముందు ప్రచారానికి పోతారు కదా ఊళ్ళే, ప్రచారానికి పోయినప్పుడు ఇక వీళ్ళ పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండదు. సినిమా యాక్టర్లు కూడా ఇంత మంచిగా యాక్టింగ్ చేయరేమో. ఇక పోతారు, ఒకళ్ళు పోయి కాళ్ళు ఇట్లా కాళ్ళు పట్టుకుంటారు, ఒకళ్ళు స్నానం చేపిస్తారు, ఇంకొక ఆయన ఆకిలు ఉడతాడు, ఇంకో ఆయన చీపురు కట్ట పట్టుకుని ఉడతాడు, ఒక ఆయన రోడ్డు మీద పోయి అందరికి నమస్తే పెడతాడు, ఒక ఆయన దిగి కింద కూర్చుంటాడు. ఓ పెద్ద కథ ఉంటుంది, కళాకారుల లెక్కనే గొప్పగా ఉంటుంది అన్నట్టు వీళ్ళ కథ అంతా. ఇక మామూలు వ్యవహారం ఉండదు. చాలా మంది ఎమ్మెల్యేలు చేసినటువంటి తప్పిదాలు ఏంటంటే అనేకమైనటువంటి వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కొన్ని ఊర్లలో హామీలు ఇచ్చారు. కొంతమంది ఎమ్మెల్యేలు ఏం హామీలు ఇచ్చారట అంటే 100 రోజులలో మేము మొత్తం భూకంపం బద్దలు కొడతాం, మీకు స్కూల్ కట్టిస్తాం, రోడ్లు వేపిస్తాం, సీసీ రోడ్లు వేపిస్తాం, బోరులు వేపిస్తాం, మీకు ఇల్లు తెస్తాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇస్తాం, అన్ని ఇస్తాం అని చెప్పి హామీలు ఇచ్చారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఫస్ట్ 6 గ్యారెంటీలే కింద మీద పడేటటువంటి పరిస్థితి. చాలా మంది జనం ఎమ్మెల్యేలను అడుగుతుర్రట, మీరు 6 గ్యారెంటీలు 100 రోజులలో చేస్తా అని చెప్పారు కదా, మీరు కూడా మా ఊరికి వచ్చి మాకు హామీ ఇచ్చారు కదా, 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తాం, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, కావాలంటే పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తాం, మహిళలకు 2,500 రూపాయలు ఇస్తాం, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తాం, 500 రూపాయల పంట బోనస్ ఇస్తాం, 200 రూపాయల ఉచిత కరెంట్ ఇస్తాం, అంటే 200 ఉచిత కరెంట్ అంటున్నా I mean, ఇవన్నీ ఇస్తామని చెప్పి ఎమ్మెల్యేలు చాలా మంది అనేక విధాలుగా మొత్తం ఊళ్ళల్లో ప్రచారం చేసారు పెద్ద ఎత్తున. చాలా మంది జనం ఏమనుకుర్రు, ఇక కాంగ్రెస్ మొత్తం ఇంత అద్భుతంగా చెప్తారు కదా, 15,000 రూపాయల రైతు భరోసా అని చెప్తుర్రు, 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అంటారు, రైతు కూలీలకు ఇస్తా అని చెప్తుర్రు. కాబట్టి బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ అద్భుతంగానే ఉన్నది, హామీలు కూడా మంచిగానే ఇస్తారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు కూడా మాకు కొన్ని ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిండు, మాకు బోర్లు కూడా వేయించిండు, ఆయన మంచి పనే చేసిండు. సో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వస్తే మంచి పనే అవుతుంది, ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీని చూసినాం కదా, ఇక ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి చూద్దాము, కాంగ్రెస్ ఏం చేస్తుందో కొద్దిగా అరుచుకుందాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి గెలిపించారు జనం. కానీ ఓట్లేసి గెలిపించిన తర్వాత రియాలిటీ చూస్తే జనం నెత్తిపట్టుకునేటటువంటి పరిస్థితి. జనమే ఒక ట్రాన్స్లో ఉన్నారట. కాంగ్రెస్ వస్తే అద్భుతంగా ఉంటుంది అనుకున్నాం, కానీ కాంగ్రెస్ వచ్చినాకేంది అంత అతలకూతలం అయిపోయినాం, కింద మీద పడిపోయినాం. ఇప్పటిదాకా రైతు బంధు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు కాంగ్రెస్ ప్రభుత్వము. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ అప్పో సప్పో చేసి కింద పడి మీద పడి మాకు రైతు బంధు ఇచ్చేటోడు, మాకు రావాల్సినటువంటి అన్ని వచ్చేది, పెన్షన్ 2016 రూపాయలు ఏదో ఇచ్చేటోడు కదా, గది కూడా మాకు వచ్చేది, అన్ని ఇచ్చింది కేసీఆర్, ఏం తక్కువ చేయలేనటువంటి ఒపీనియన్లకు జనాలు వచ్చారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాపం స్థానిక ఎలక్షన్స్ అంటే ఇప్పుడు గజగజ వణుకుడు, భయం పుట్టుకున్నది. అయితే రేవంత్ రెడ్డి అంటే సర్వే చేయించినాడు, ఇది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో మనం ఎన్ని సీట్లు వస్తాయి, మనం ఓడిపోతామా గెలుస్తామా, మన కథ ఎట్లున్నది, ఊళ్ళే పంచాయతీ ఎట్లుందని చెప్పి సర్వే చేపిస్తే ఎమ్మెల్యేలు ఇట్లా నెత్తి పట్టుకుంటారట. నెత్తి ఇట్లా పట్టుకొని ఓసారి నీకు దండం పెడతా, ఇప్పుడు వద్దు, నీకు కాలు మొక్కుతా, ఇప్పుడు ఊళ్ళో పోతే మమ్మల్ని కొట్టేటట్టు జనం, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వద్దు, ఏమొద్దు, ఇజ్జత్ పోతుంది. ఫస్ట్ రైతు బంధు ఇచ్చిన తర్వాత మనం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలైన తర్వాతనే మనం ఇమీడియట్లీ సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టుకుందాం. మీరు 6 గ్యారెంటీలు ఇవ్వకంటే ముందు సర్పంచ్ ఎలక్షన్స్ కనుక పెడితే జాడిచ్చి తంతరు జనం. చాలా మంది మహిళలు చీపిరి కట్టలు పట్టుకుని రెడీ గుర్రు, ఎమ్మెల్యేలు వచ్చుడుతాడు ఉరికిచ్చి తననీకి ఇప్పుడు వద్దు సార్ అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తున్నారట. ఎవరు? మంత్రులకి, ముఖ్యమంత్రికి, సార్ వద్దు సార్, ఊళ్ళో పోయేటట్లేము. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఊళ్ళో పోయి తిరిగేటట్టు లేరు. ఊళ్ళో ఎమ్మెల్యేలు తిరిగితే నెత్తి గరవైతుంది ఎమ్మెల్యేలకే, ఉరికిస్తురు జనం. మొన్న జరిగినటువంటి గ్రామ సభలు మనం చూసినాం కదా. రేవంత్ రెడ్డి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వద్దు అని చెప్పి ఎందుకు క్లారిటీలోకి వచ్చింది తెలుసా? మొన్న గ్రామ సభలు పెట్టిండు. గ్రామ సభలలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి లిస్ట్ వచ్చింది, కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన లిస్ట్ వచ్చినప్పుడు అధికారుల పైన మరలబడ్డారు జనం, పోలీసుల పైన కూడా మరలబడ్డారు. ఆఖరికి చాలా మంది అధికారులు ఏమనుకున్నారు, పోలీసులను మా వెంట తీసుకొస్తే జనం పోలీసులకు భయపడి మేము మాకు క్వశ్చన్స్ అడగరు, మేము ఏది చెప్తే అదే ఫైనల్ అయిపోతుంది అనుకున్నారు. కానీ జనము తెలంగాణ ప్రజలు గొడ్డుకారం తింటారు. తెలంగాణ ప్రజలకు పోరాటాలు ఎక్కువ, పోరాటంతో సాధించుకుంటారు. ఏదున్నా మన తెలంగాణను కూడా పోరాటం చేసి సాధించుకున్నాం. కాబట్టి తెలంగాణ జనం అంతా పిచ్చోళ్ళేం కాదు కదా, ఎంత పెద్ద తీస్మార్ ఖాన్ అయినా సరే క్వశ్చన్ చేసేటటువంటి నైజం ఉంటుంది తెలంగాణ సమాజం దగ్గర. కాబట్టి జనం మరలబడ్డారు. మాకేమైంది, మీరు 600 మందికి ఇందిరమ్మ ఇల్లు లేదని చెప్పి 40 మందికి వస్తుంది ఏంది లిస్టులా, ఎట్లా సర్వే చేసి మీ కథ ఏంది, మీ కార్ఖానా ఏందని చెప్పి చాలా మంది జనం క్వశ్చన్ చేసారు. 400 మందికి రేషన్ కార్డులు లేవని పెడితే 25 మందికి వచ్చుడు ఏంద్రా బాబు, మీరు తమాషా అనుకుంటారా ఏంద్రా మీ సంగతి అని చెప్పి జనం మరలపడ్డారు అధికారుల పైన. అధికారులు కొంతమంది ఉరికిర్రు, పారిపోయారు అధికారులు. ఎమ్మెల్యేలు అయితే గోషిల్ కాబట్టి ఒకటే ఉరుకుడు. మొన్న ఈయన ఉన్నాడు కదా అనిల్ కుమార్ రెడ్డి అని చెప్పి, ఈయన భువనగిరి ఎమ్మెల్యే, తర్వాత హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇటువంటి రెడ్డిలను ఉరికిచ్చిర్రు జనం, ఏంది మీ కథ అని చెప్పి. ఎందుకంటే జనం తలుసుకుంటే పెద్ద పెద్ద ప్రభుత్వాలు కూలిపోయినాయి. ఈ కాంగ్రెస్ పెద్ద లెక్క కాదు. జనం తలుసుకుంటే పెద్ద పెద్ద ముఖ్యమంత్రులే పదవులు పోయినాయి. రేవంత్ రెడ్డి పదవి పోవడం పెద్ద లెక్క కాదు. కాబట్టి రేవంత్ రెడ్డి ఒక క్లారిటీలోకి వస్తున్నాడు. మనం ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పెట్టుకుంటే బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ ఓట్లు, ఎక్కువ సీట్లు మనకు వచ్చేటట్టు లేవు, మన దుకాణం బంద్ అయ్యేటట్టున్నది, జనం మనకు పెద్ద ఎత్తున రెస్పాన్స్ చూపించేటటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి సర్వే చేపించినప్పుడు సర్వేలో కూడా నెగిటివ్ వచ్చిందట. ఎమ్మెల్యేలను కూడా అడుగుతుండట, మీ కాన్స్టిట్యున్సీలో ఎట్లున్నది, మీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని సీట్లు వచ్చేటట్టున్నాయి సర్పంచ్ ఎలక్షన్స్కు, ఎంతమంది సర్పంచ్ గెలిచేటట్టుర్రు, ఊళ్ళో జనం ఏమనుకుంటారు, ఏం కథ అని అడిగితే ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారట, సార్ కష్టమే ఇప్పుడు పెడితే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మన పైన చాలా వ్యతిరేకత వచ్చింది, మొన్న జరిగినటువంటి గ్రామ సభలలో కూడా జనం మరలబడ్డారు, ఇబ్బంది పెట్టిర్రు, మేము కూడా ఊళ్ళోకి పోయేటటువంటి పరిస్థితి లేదు, ఇప్పుడు జనమే మా దగ్గరకు వస్తున్నారు, ఎమ్మెల్యేలు చెప్తున్నారు పబ్లికే మా దగ్గరకు వస్తున్నారు, పబ్లిక్ మా దగ్గరకు వచ్చి ఏమైందిరా బాబు రైతు బంధు అని చెప్పి మమ్మల్ని అడుగుతుర్రు, ఏం చేయాలో మాకే అర్థమవుతలేదు అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట రివర్స్ ఉల్టా ఎమ్మెల్యేలే చెప్తున్నారు, సార్ రైతు బంధు గురించి అడుగుతున్నారు సార్ అని చెప్పి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లారిటీలో ఉన్నాడు. వాస్తవానికి ఫిబ్రవరి నెలలో సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టుకుంటే బాగుంటుంది అనేటటువంటి ఒక ఆలోచన ఉంటుండే, కానీ అది మార్చుకున్నాడు సార్. ఇప్పుడు అయ్యేటట్లేదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి ఈ ఫిబ్రవరి మార్చి ఇది దీంట్లో ఎమ్మెల్సీ తర్వాత పెట్టుకుందాం సర్పంచ్ ఎలక్షన్స్, ఇది వానాకాలంలో పెట్టుకుందాం అనుకుంటున్నారు. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేనా, మే జూన్ అప్పుడు ఈ ఆ నెలల రైతు బంధు మళ్ళీ దఫిస్తాడు కదా, అప్పుడు పెట్టుకోవచ్చు అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే ఇలా తాన పైసలు లేవు, ఇవన్నీ లంకె బిందెలు అనుకున్నారు కానీ ఖాళీ బిందెలే ఉన్నాయి. వీళ్ళ తాన బిందెలు ఉండి బొగంలు ఎత్తుకుపోయింది అన్నట్టు అన్ని ఖాళీ బిందెలు లేచిపెట్టారు, కానీ దానిలో పైసలు లేవు, నీళ్లు లేవు, ఏం లేవు. కాబట్టి ఇప్పుడు కింద మీద పడుతురు. సర్పంచ్ ఎలక్షన్స్కి పోతే మనం అనుకున్న స్థాయిలో సీట్లు ఓట్లు రావు, జనం మన పైన మండిపడుతుర్రు, మరలబడుతుర్రు. కాబట్టి మనం సైలెన్స్ ఉండడమే బెటర్ అనే ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం ఉంది అనేది వినబడుతున్న చర్చ. రేవంత్ రెడ్డి ఒకటే ఒకటి అనుకుంటుండే, ఇప్పుడు ఫస్ట్ రైతు బంధు కంప్లీట్ చేయాలి. రేవంత్ రెడ్డి అనుకుంటున్నటువంటి వ్యవహారం ఇదే, రైతు బంధు ఒకటి కంప్లీట్ చేయాలి. తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఆయన కంప్లీట్ చేయాలనుకుంటున్నాడు. దీని తర్వాత ఆయన కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా కంప్లీట్ చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. తర్వాత ఇక కౌలు రైతులకు 12,000 రూపాయలు ఈయన పెద్దగా ఏం ఫోకస్ పెడతలేడట ఈ అంశం పైన, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారు, ఇచ్చేటోళ్ళకి ఇత్తం లబ్ధిదారులకు ఇత్తం అనేటటువంటి ఒక ఎంపిక పెట్టారు కాబట్టి ఇక లబ్ధిదారులకి ఈయన 50 మందికి ఇచ్చి 50 మంది లబ్ధిదారులు అనేది కూడా తెలియదు కాబట్టి దీనిపైన పెద్ద ఫోకస్ పెడతలేడట. కానీ మిగతాయి రైతు బంధు ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, రేషన్ కార్డులు ఒకటి, తర్వాత 4,000 రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్ ఒకటి, తర్వాత మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి 2,500 రూపాయలు ఒకటి, తర్వాత 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ అవుతుంది కాబట్టి ఇబ్బంది లేదు, 200 యూనిట్ల కరెంటు కొన్ని ఊర్లలో వస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు, 500 రూపాయల బోనస్ కూడా కొంతమందికి వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు మెయిన్ రేవంత్ రెడ్డి చేసుకుంటున్నటువంటి వ్యవహారం ఒకటే, అన్ని ఇచ్చినాకనే ఓట్లాడడానికి పోదాం, లేకపోతే జనం మనకు ఓట్లు వేయరు, ఖచ్చితంగా మనల్ని తిరస్కరిస్తారు, ఇబ్బంది పడతాం. ఈ ఇబ్బందులు మనకు ఉండొద్దంటే మనం చేయాల్సింది ఫస్ట్ రైతు బంధు ఇవ్వాలి. రైతు బంధు ఇచ్చిన తర్వాతనే రేవంత్ రెడ్డి స్థానిక ఎలక్షన్స్లోకి పోతాడు. ఈయన రేవంత్ రెడ్డి రైతు బంధు ఇవ్వకుండా ఇప్పుడు ఎలక్షన్కి పొమ్మని చెప్పు, ఏ రైతు అని ఓటెత్తడా? అసలు దగ్గర కూడా రానియరు. ఎవరైనా ప్రచారానికి వచ్చినా ఉరికిచ్చి తంతారు జనం. కాబట్టి ఆయనకు క్లారిటీ ఉంది, రైతు బంధు ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, కొత్త రేషన్ కార్డులు ఒకటి, తర్వాత 4,000 రూపాయల పెన్షన్, ఇవి ఇచ్చిన తర్వాతనే మనం స్థానిక ఎలక్షన్స్లోకి పోవాలి. ఇది రేవంత్ రెడ్డి వ్యవహారం అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఇవి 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 ఇయ్యక ముందు మనం ఎలక్షన్స్లోకి పోతే పక్క ఓడిపోతాం అనేటటువంటి భయం ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డికి రైతు బంధు భయం పట్టుకున్నది. ఇప్పుడు రైతు బంధు అనేది ఒక పెద్ద భయం రేవంత్ రెడ్డికి, ఎందుకంటే పెద్ద బడ్జెట్తో కూడినటువంటి అంశం అది. ఎందుకంటే 10,000 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయలతో కూడినటువంటి అంశం రైతు బంధు. రైతు బంధు భయం పట్టుకున్నది ఇప్పుడు. రైతు బంధు అందరికి ఇచ్చిన తర్వాతనే, రైతు బంధు ఇయ్యకంటే ముందు మనం ఎలక్షన్స్ పోతే రైతుల ఓట్లు రావు. మనకు కీలకంగా కావాల్సింది రైతుల ఓట్లు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో నేను, మా ఇంట్లో నేను, మా అమ్మ, మా నాన్న ముగ్గురం. తర్వాత మా నాయన ఒక్క మాట చెప్తే వినేటటువంటి మంది ఒక 20 మంది ఉంటారు. మా నాన్న చెప్తే వినేటటువంటి వ్యక్తులు మా ఊళ్ళో ఒక 20 మంది ఉంటారు. మా నాయన ఒక్క మాట, మనకు రైతు బంధు రాలే కాబట్టి మనం కాంగ్రెస్కు ఓటు వేయొద్దు అని చెప్పి మా నాయన ఒక్క మాట కనుక చెప్పిరనుకో 20-23 మంది మాతో కలిపి 23 మంది కాంగ్రెస్కు ఓట్లు వేయరు. కాబట్టి రేవంత్ రెడ్డికి ఈ భయం పట్టుకున్నది, ఒక రైతుతో పెట్టుకుంటే మన ఓట్లు అయిపోతాయి, మన ఓట్లు పడాయి, సీట్లు రావు. కాబట్టి రైతుల ఓట్లు అత్యంత కీలకమైనటువంటి ఓట్లు. ఊళ్ళో పెద్ద మనుషులు కూడా ఉంటారు. ఊళ్ళో ఒక పెద్ద మనిషి 50 మందిని కంట్రోల్ చేయగలుగుతారు, 50 మందిని. ఈ పెద్ద మనిషి కనుక కాంగ్రెస్ ఓటు వేయొద్దు, మనకు రైతు బంధు రాలేదని కనుక చెప్పిండు అనుకో, ఊళ్ళో ఉన్నటువంటి జనానికి కాంగ్రెస్ ఓటు వేయరు. కాబట్టి ఇప్పుడు ఈ భయం అందరికీ రైతు బంధు ఇచ్చిన తర్వాతనే మనం ఎలక్షన్స్లోకి పోదాం. రైతు బంధు పడుతోటి అందరికి వచ్చేసింది అన్నతో కథం ఎలక్షన్స్ పెడతాడు. ఇక అప్పుడు రైతులు అనుకుంటారు కదా, ఏ మాకు కాంగ్రెస్ రైతు బంధు ఇచ్చింది ఓటేయాలని జనం అనుకుంటారు కదా. అట్లా అనుకున్న తర్వాతనే వేద్దాం, అనుకున్న తర్వాత ఎలక్షన్స్లో పోదాం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లాన్ అనేది వినబడుతున్నటువంటి చర్చ. కానీ రేవంత్ రెడ్డికి మాత్రం రైతు బంధు టెన్షన్ పట్టుకున్నది, రైతు బంధు భయం పట్టుకున్నది. ఫస్ట్ రైతు బంధు భయం ఎట్లా అసలు ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, రైతు బంధు అందరికి ఇచ్చినాకనే పోదాం, లేకపోతే ఇబ్బంది అయ్యేటట్టు ఉంది, ఇది అంత పెద్ద టెన్షన్ ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే రైతులు రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటారు, రైతులు ధర్నాలు చేస్తున్నారు, ఇదంతా కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి కొన్ని స్కీములు అమలైన తర్వాతనే గ్రామంలో జనాలందరూ కాంగ్రెస్ పైన పాజిటివిటీ వచ్చినాక, అంటే ఇప్పుడు ప్రజలందరూ ఆగ్రహంతో ఉన్నారు, కోపంతో ఉన్నారు, కోపం తగ్గిన తర్వాతనే చిన్నగా వాళ్ళని కూల్ చేసినాక సర్పంచ్ ఎలక్షన్స్ లో దిగుదాం అనేది రేవంత్ రెడ్డి ప్లానింగ్ అనేది వినబడుతున్న చర్చ. కానీ మరి 50-50 ఛాన్సెస్ ఉన్నాయంటుర్రు. పెడితే ఫిబ్రవరి మార్చిలో ఉండొచ్చు, లేకపోతే సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత వానాకాలం ఆ టైంలో ఎండాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతున్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా ముందుకు పోతారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.